చెప్పండి.
రిజ్వానా అండి.
మీ మ్యా మీ పేరు చెప్పండి.
రిజ్వానా అండి.
మీ మ్యారేజ్ చేసింది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజ్?
టెన్ ఇయర్స్ అయిందండి. లవ్ మ్యారేజ్ అండి.
ఎలా ఉంది మీ ఫ్యామిలీ?
చాలా బాగుందండి. పెళ్ళయ్యాకే బాగుంది.
ఓకే.
లవ్ అంటే పెళ్ళికి ముందు అయ్యేది లవ్ అని కాదు నా ఒపీనియన్. పెళ్లి తర్వాతే ప్రేమ కలుగుతుంది నా ఒపీనియన్లో అయితే. ఇద్దరు పిల్లలు కలిగాక ఇంకా మా మధ్య ప్రేమ పెరిగిందనమాట. ప్రేమ అంటే ఒకరికొకరు అడ్జస్ట్ అవ్వటం అది కాదు, ఒకరి అభిప్రాయాలను ఒకరు ఇది చేసుకొని గౌరవిస్తూ తన కోసం నేను, నా కోసం నేను, తన తను కావాల్సిందే కావాలని కాదు, అలా అనమాట. పెళ్ళయ్యాక ఇంకా బాగుంది మాకు.
ఓకే.
ఇయర్ బై ఇయర్ ఇంకా ప్రేమ పెరుగుతుంది కానీ ఇంకా తగ్గట్లేదు మాకు.
మీరు తల్లిదండ్రులను ఒప్పించి చేసుకున్నారా, లేకపోతే మీరు లవ్ మ్యారేజ్?
లేదండి, జస్ట్ లవ్ మ్యారేజ్ మాది.
ఓకే.
అది తప్పని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే తల్లిదండ్రులను ఒప్పించి చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు మేము చేసిన తప్పని తర్వాత అర్థమైంది. అ- అర్థమైనా కూడా ఏం చేయలేం కదా. కాకపోతే త- ఇంకా వాళ్ళని ఒప్పించి వాళ్ళ ద్వారా చేసుకుని ఉంటే ఇంకా బాగుండేది.
ఇప్పుడు మీ పేరెంట్స్ అంతా క- కలిసారా?
సిక్స్ మంత్స్కే కలిసిపోయారండి. హ్యాపీగా ఉన్నాం చాలా మేము.